హలో అండి, చాలా కంఫర్ట్ ఉంది. ఈ డ్రెస్ చూస్తున్న ఫస్ట్ ఎవరైతే ఉన్నారో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది లిమిటెడ్ స్టాకే ఉందండి, పెద్ద స్టాక్ అయితే లేదనమాట. సో ఒక ఈచ్ డ్రెస్ ఒక ట్వంటీ ట్వంటీ పీసెస్ ఉన్నాయండి అంతే. కాటన్ మెటీరియల్లో వస్తుందండి, వీ నెక్ వస్తుంది, చాలా బాగుందండి. మీకు మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది డ్రెస్ మొత్తం. కార్డ్ సెట్ అండి, చాలామంది కార్డ్ సెట్స్ తీసుకురమ్మని అడుగుతున్నారనమాట. సో అందుకే తీసుకొచ్చాను, ఒకసారి చూడండి. మంచి కంఫర్ట్ ఉందండి, చాలా రిలీఫ్గా ఉంది, బ్రీత్ అనేది మంచిగా అందుతుందండి. కంఫర్ట్ అంటే డ్రెస్సెస్ ఎవరైనా వేసుకుంటే కంఫర్ట్ అనేది మెయిన్ అండి. మనకి పాకెట్ కూడా వచ్చిందనమాట. నేను వేసుకున్న సైజు ఎల్ అండి, నాది వచ్చేసి ఎల్, కొంచెం లూజ్ అవుతుంది బట్ ఎమ్ కూడా సరిపోతుంది నాకు. దాన్ని బట్టి మీరు సైజెస్ అనేవి చూసుకోండి, ఓకేనా. మన దగ్గర S, M, L, X L, double X L ఇలా మనకి ఫైవ్ సైజెస్ ఉన్నాయి. దీంట్లో ఇంకొక డిజైన్లో ఇంకొక కలర్ చూపిస్తున్నాను, సో ఒకసారి చూడండి. మీకు నచ్చిన కలర్ అనేది తీసుకోండి. ఏ డ్రెస్ అయినా కానీ each dress seven ninety nine free shipping. రెండు ఎవరైతే తీసుకుంటారో ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తాయండి. యాక్చువల్లీ మనకి sixteen hundred hundred rupees offer ఉంటుంది అనమాట. రెండు ఎవరైనా బుక్ చేసుకుంటే ఒకటైతే seven ninety nine free shipping అండి. సైజెస్ కూడా చెప్పాను, కాటన్ మెటీరియల్ అండి. డ్రెస్ అయితే సూపర్ కంఫర్ట్ అండి. బయట ఎక్కడన్నా మనం షాపింగ్కి గట్రా, కాలేజ్కి కానీ, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా వేసుకోవచ్చు. తీసుకోవాలనుకున్న వాట్సాప్.